ఆంధ్రాలోని మాలలను ఐక్యపరుస్తూ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గుంటూరు అంబేద్కర్ భవన్లో ఒక కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలలకు పదవులు ఇచ్చింది. కానీ ఆంధ్రాలో మాలలు ఎక్కువ ఉన్నప్పటికీ చంద్రబాబు ప్రభుత్వం మాత్రం మాదిగలకు పదవులు కట్టబెట్టింది. అంతేకాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన విధంగా షెడ్యూల్ కులాలను విడదీసే చర్యను రెండు తెలుగు రాష్ట్రాలు వ్యతిరేకించాలని ఆయన కోరారు. ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధమైన చర్య అని, కేంద్ర ప్రభుత్వం ఇటువంటి చర్యను సమర్థించకూడదని ఆంధ్ర తెలంగాణలోని మాలలంతా ఐక్యమై ఆగస్టు తొమ్మిదవ తారీఖున జరగబోవు ఛలో ఢిల్లీకి పయనం కావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
నా పేరు చెరుపు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు గుంటూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మాల సంఘాలను ఒక తాటి మీదకి తీసుకొచ్చేసి మనమందరం కూడా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మనకున్నటువంటి రిజర్వేషన్ల శాతాన్ని జనాభా తమాషా ప్రకారంగా పదిహేను శాతం నుండి ఇరవై రెండు శాతం పెంచుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వ సంస్థలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయకుండా కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తూ, అదేవిధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల యొక్క అభివృద్ధి కోసము రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్నటువంటి పథకాలు కూడా మరి మాలలకు సరైన పద్ధతిలో అందే విధంగా మరి మాలలకు జరుగుతున్న అన్యాయాలను, వేధింపులను, హత్యలను, అత్యాచారాలను ఖండిస్తూ మరి మాకు న్యాయం వేసే దిశలో మరి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పనిచేయాలని చెప్పేసి అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశము గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అన్ని రాజకీయ పార్టీలు గౌరవించాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది అక్కడ ఉన్నటువంటి మరి మన కేంద్ర మరి మనకున్నటువంటి పీఎం గారు మోడీ గారు మరి ముఖ్యంగా గౌరవించాలి. మరి ఎస్సీలలో మీకున్నటువంటి ఎస్సీల మీద ఉన్నటువంటి మీకు ప్రేమ, అభిమానము వారి యొక్క అభివృద్ధి కోసం మీరు కోరుకున్నట్లయితే గన వారి కోసము షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి కులాలు ఏవైతే వెనుకబడ్డావో వారి అభివృద్ధి కోసం మీరు ప్రత్యేకమైన బడ్జెట్ను కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి దాంతోపాటు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సంఘాలను ఒక ఒక చోటికి చేర్చి మరి దానికి ఏకగ్రీవ నిర్ణయంతో ఏకగ్రీవంగా మరి గోళ్ళ అరుణ్ కుమార్ గారిని ఇక్కడ చైర్మన్ చేయడం జరిగింది. మరి ఈ రెండు రాష్ట్రాలు కూడా మేము విడిపోయిన అంటే విడిపోయినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో మేము విడిపోయినప్పటికీ కూడా మా యొక్క జాతి యొక్క ప్రయోజనాల దృష్ట్యా మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి వారి యొక్క ఆశయాల కోసము, వారి యొక్క అభివృద్ధి కోసం మేము నిరంతరం పోరాటం చేసి మా యొక్క హక్కులను కాపాడుకుంటాము, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాము. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మరి ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు చేపట్టినటువంటి ఏదైతే మాల మహాధర్నా ఉందో ఆ ధర్నా కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాలలందరూ, మాల ఉపకులాలందరూ కూడా భారీ సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. జైబీ.
గుంటూరు అంబేద్కర్ భవన్లో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మాల ముఖ్య నాయకుల సమావేశం జరిగింది.
ఈ కార్యక్రమాల్లో కమిటీకి సంబంధించి కొన్ని ఎజెండాలు నిర్ణయించాము. రెండు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ముఖ్య నాయకులు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, తెలంగాణకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో మాదిగలు సామాజిక వర్గం తక్కువ, మాల సామాజిక వర్గం మాదిగ సామాజిక వర్గం ఎక్కువ, మాల సామాజిక వర్గం తక్కువ. అయినా కూడా అక్కడ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి మాలలు మద్దతు తెలిపారని ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి గౌరవించారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మాల సామాజిక వర్గం ఎక్కువ, మాదిగ సామాజిక వర్గం తక్కువ. ఇక్కడ మాలలకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. అధికారులు, ఉద్యోగస్తుల్ని మాల సామాజిక సంబంధించిన వాళ్ళని లూప్ లైన్ పోస్టులో వేస్తున్నారు. ఇది ఖండిస్తున్నాం. రానున్న నామినేటెడ్ పదవుల్లో మాలలకి సమ ప్రాధాన్యం కలిగించాలని నిర్ణయాలు తీసుకున్నాం. అదేవిధంగా ఆగస్టు తొమ్మిదో తారీఖు హలో మాల చలో ఢిల్లీ పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ నుండి కేంద్ర మంత్రులు అందరి దృష్టికి తీసుకెళ్లి వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యాభై తొమ్మిది ఉపకులాలు కూడా కలిసి ఉండాలని చెప్పారు. దాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా అందరినీ కలిసి వినతి పత్రాలు ఇచ్చి జంతర్ మంతర్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేయడానికని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో తెలంగాణకు సంబంధించిన అన్ని మాల సంఘాలు జేఏసీ చైర్మన్ చెరుకూరు రామచంద్ర గారు వచ్చారు. వారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా అన్ని మాల సంఘాలని ఒక జేఏసీ లాగా అనుకున్నారు. దాని గురించి ఆ సోదరులు మాట్లాడతారు.